కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్న సూర్యుడు ఈ మూడు రాశుల వారు పట్టిందల్లా బంగారమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇక నవగ్రహాలకు అధిపతి సూర్యుడు సంచారానికి జ్యోతిష శాస్త్రంలో విశిష్ట స్థానం ఉంది. ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సూర్యుడు ప్రయాణించడానికి ముప్పై రోజుల సమయం తీసుకుంటాడు. ఇలా సూర్యుడు రాశిలోకి అడుగుపెట్టే సమయాన్ని సంక్రాంతి అని అంటారు. ఈ రోజు ఒక ప్రత్యేక రోజు. ఈ రోజున సూర్యుడు కర్కటక రాశిలో అడుగు పెట్టాడు. ఈ రాశిలో సూర్యుడు నెల రోజులు సంచారం చేయబోతున్నాడు. కర్కటక రాశిలో సూర్య సంచారం అనేక రాశుల వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఏ రాశుల వారికి అదృష్టం కలిసొస్తుందో తెలుసుకుందాం. గ్రహాల రాజు సూర్యుడు ప్రతి ముప్పై రోజులకు ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. సూర్యుని రాశి మార్పు దాని నిర్ణీత సమయంలో జరుగుతుంది. సూర్యుడు ఒక రాశిని వదిలి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్ని సూర్య గోచారం లేదా సంక్రాంతి అంటారు. ఇక రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి అడుగుపెట్టి ఈ రాశిలో సంచారం చేయబోతున్నాడు. సూర్యుని మార్పుతో ఈ రోజుని కర్కాటక సంక్రాంతి అంటారు. ఈ సూర్య సంచారం జూలై పదహారు బుధవారం నాడు జరిగింది. దీన్ని కర్కాటక సంక్రాంతి అంటారు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. సూర్యుడు ఈ రోజు నుంచి ముప్పై రోజులు కర్కాటకంలోనే ఉంటాడు. కర్కాటకం మనస్సు, భావోద్వేగాలు, చంచలత్వానికి కారకుడైన చంద్రునికి సంబంధించినది. అందుకే చంద్రుని రాశిలో సూర్య సంచారము చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సూర్య సంచారము అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా కొన్ని రాశుల వారి జీవితాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కర్కాటక రాశి సంక్రాంతి శుభ సమయం ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. ఇక కర్కాటక రాశిలో సూర్య సంచారం జరగనుండడంతో ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారి విశ్వాసం పెరుగుతుంది. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. వీరు ఏ పని మొదలుపెట్టినా ఈ సమయంలో విజయం సాధిస్తారు. దీనితో పాటు ఉద్యోగస్తులకు తమ ఆఫీస్లో హోదా, ప్రతిష్ట, గౌరవం పెరుగుతాయి. simha rashi. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయం శుభప్రదమైనది, ప్రయోజకరమైనది కూడా. ఈ సమయంలో వీరు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు ఈ సమయం శుభ సమయం. వీరు చెప్పే ప్రసంగం ప్రజలను ఉత్సాహవంతులను చేస్తుంది. వీరి ప్రభావాన్ని పెంచుతుంది. కుటుంబంలో ఆనందం కూడా నెలకొంటుంది.
రియల్ ఎస్టేట్లో డబ్బు పెట్టుబడి పెట్టడానికి శుభ సమయం. వీరు అన్ని విధాలా ప్రయోజనం పొందుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సమయం శుభప్రదం. ఈ సమయంలో వీరు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయోజనం కూడా పొందుతారు. ఏ పని మొదలుపెట్టినా అది పూర్తవుతుంది. విద్య, మతపరమైన కార్యకలాపాల్లో పురోగతి సాధిస్తారు. తండ్రి నుంచి వీరికి మద్దతు లభిస్తుంది. ఈ కారణంగా పని కూడా పూర్తవుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.